హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు జిహెచ్ఎంసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కోసం సెలెక్ట్ అయిన వారి ఇళ్లకు అధికారులు వస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ముందుగా వీరికే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేటాయింపు, అసలు వాళ్ళు వచ్చి డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్తున్నారు అధికారులు. ఆ డాక్యుమెంట్స్ అసలు దేనికోసం తీసుకెళ్తున్నారు అనేది కూడా పూర్తి వివరాలు వీడియో ద్వారా చెప్తానండి. సో ఈరోజు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం జిహెచ్ఎంసీలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కోసం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఈ L2 లబ్ధిదారులు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారి ఇళ్ళకి, వితంతువులు ఉన్నారో వారి ఇళ్ళకి స్పెషల్గా ఎక్కువ శాతం వెళ్తున్నారండి. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేటాయింపు ఎక్కువగా ఉందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. వారి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అయితే చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఒక జిరాక్స్ సెట్ అయితే తీసుకొని వెళ్తున్నారండి. ఈ డాక్యుమెంట్స్ ఎందుకోసం తీసుకెళ్తున్నారు అనేది కూడా చెప్తాను. మీకైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేటాయించిన తర్వాత మీకు అలాట్మెంట్ పేపర్ అనేది ఒకటి లెటర్ అనేది ఇస్తారండి. ఆ లెటరు మీకు ఇవ్వడం కోసం మీ డాక్యుమెంట్స్ అయితే తీసుకొని వెళ్తున్నారు సిద్ధం చేయడం కోసం. ఎక్కువ శాతం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవ్వట్లేదండి అందరికీ. చాలా తక్కువ మందికి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సెలెక్ట్ అయిన వాళ్ళ ఇళ్ళకి మాత్రమే వెళ్తున్నారు అధికారులు అయితే వెళ్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. దానికి తోడు చాలామంది అయితే మనకి కామెంట్ చేశారు, అక్క మా ఇళ్ళకి కూడా వచ్చారు, డాక్యుమెంట్స్ అయితే తీసుకొని వెళ్ళారక్క, నేను నా భర్త ఇద్దరం వికలాంగులమే అని అలాగా కొంతమంది కామెంట్ చేశారు. అందులోనూ వితంతువులు కూడా చాలామంది కామెంట్ చేశారండి. మా ఇళ్ళ దగ్గరకు కూడా వచ్చారక్క, మాకు డాక్యుమెంట్స్ అయితే వెరిఫై చేశారు, చేసి ఒక జిరాక్స్ సెట్ అయితే వాళ్ళు తీసుకొని వెళ్ళారు అని చెప్పేసి అని చాలామంది అయితే కామెంట్ చేశారు. ఆ డాక్యుమెంట్స్ ఎందుకు తీసుకెళ్లారక్క అని కూడా చాలామంది అడిగారండి. ఆ డాక్యుమెంట్స్ ఎందుకో తీసుకెళ్ళట్లేదండి. మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేటాయించిన తర్వాత మీకు అలాట్మెంట్ పేపర్ అనేది ఒకటి ఇస్తారండి. అది తయారు చేయడం కోసం మీ ఫుల్ డీటెయిల్స్ తీసుకోవడం కోసం మీ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి మరొకసారి ఆ డాక్యుమెంట్స్ని ఒక సెట్ అయితే తీసుకొని వెళ్తున్నారు, జిరాక్స్ సెట్టు. ఇందులో ఎక్కువ శాతం సెలెక్ట్ అయిన వాళ్ళల్లో వికలాంగులు, వితంతువులే ఉన్నారండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఎక్కువ శాతం వాళ్ళనే సెలెక్ట్ చేశారని తెలిసింది. మొదటి ప్రాధాన్యత ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇచ్చేందుకు ఇక వికలాంగులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి ప్రాధాన్యత అయితే ఇచ్చారండి. ఇందులో చాలామందిని ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ బెనిఫిషియరీ లిస్టులో చేర్చింది కూడా ఎక్కువ శాతం వికలాంగుల్ని, వితంతువులు, ఒంటరి మహిళల్ని చేర్చారండి.
ఇకపోతే మిగతా కేటగిరీ అంటే నార్మల్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీస్కి అయితే మాత్రం చాలా తక్కువ మందికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేస్తున్నారు. ఇక మిగతా వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ళు ప్రారంభిస్తారంట అండి. అంటే స్థలం చూపించి వాళ్ళకి అక్కడ ఇల్లు అయితే కట్టేసి ఇస్తారంట అండి. అంటే ఈ మొదటి ప్రాధాన్యత ఆల్రెడీ కట్టేసి ఉన్న కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే మాత్రం కంపల్సరీగా ఎక్కువ ప్రాధాన్యత వికలాంగులకి, ఒంటరి మహిళలకి, వితంతువులకే ఇచ్చారండి. దాని తర్వాత చాలా తక్కువ మందికి మాత్రమే సాధారణ ఫ్యామిలీస్కి ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే మిగతా ఇంకా చాలామంది ఉంటారు కదండి, లక్షల్లో అప్లికేషన్లు వచ్చినాయి కాబట్టి మిగతా వాళ్ళందరికీ కూడా L2 లబ్ధిదారుల్లో మిగతా వాళ్ళందరికీ ఇండివిజువల్గా కట్టే ఈ ఇందిరమ్మ ఇల్లు అయితే స్థలం చూపించి అక్కడ ఇల్లు అయితే స్టార్ట్ చేసి వాళ్ళకైతే ఆ ఇల్లు కట్టేసి ఇస్తారంటండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.